ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నడి సముద్రంలో దిక్కుతోచక అయోమయ పరిస్థితిలో ఉన్నావు కదా బిడ్డ, నీకైన రహస్యం చెప్పడానికి వచ్చాను, వెంటనే విను ఆనందిస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఏదో ఒక మాట అడ్డు నిన్ను చూపు అంటే చిన్న చూపుగా చూస్తున్నారు, నాకంటూ ఒక వ్యక్తి లేరా, నేను ఎవ్వరికీ నచ్చడం లేదని నువ్వు బాధపడుతూ ఉంటున్నావు కదా, ఒక్క మాట చెప్తాను గుర్తుంచుకో బిడ్డ, నువ్వు నచ్చలేదు అంటే నువ్వు నిజాయితీగా ఉన్నావని ఈ విషయాన్ని గుర్తుంచుకో. కాబట్టి బాధపడాల్సిన అవసరమేమీ లేదు. ఎక్కడైతే నిజాయితీ ఉంటుందో అక్కడ వేలెత్తి చూపే మనుషులు చాలామంది ఉంటారు. ఎదుటి వారి తప్పులను నవ్వుతూ భరించినంతకాలం నువ్వు మంచిదానివి, మంచివాడివి. కానీ ఎప్పుడైతే ఇది నిజం, ఇది ధర్మం, ఇది న్యాయం, ఇది నీతి, ఇది తప్పు అని వేలెత్తి చూపుతావో అప్పుడు నువ్వు చెడ్డవాడవైపోతావమ్మా. నువ్వు ఎవ్వరికీ కూడా నచ్చకుండా పోతావు. అలాంటప్పుడు నువ్వు బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు తల్లి. ఎందుకంటే నచ్చాల్సింది ముందు నువ్వు, తర్వాత ఆ భగవంతుడు. నువ్వు నమ్మే ఆ సాయి చెప్తున్నాను కదా, నువ్వు ధర్మంగా ఉన్నావంటే ఏ తప్పు చేయలేదని నీ మనస్సాక్షి కూడా తెలుసు కదా, నువ్వు నిజాయితీగా ఉన్నావని. అలాంటప్పుడు ఎవరి కోసమో ఎందుకు ఆరాటపడతావు చెప్పు, ఎవరి కోసమో ఎందుకోసం బాధపడతావు చెప్పు, ఎవరు రాలేదని ఎందుకు దిగులు చెందుతావు? ఎప్పుడైతే నేను తప్పుని తప్పు అని నువ్వు చెప్పావో అప్పుడే వాళ్ళు విరోధులవుతారు. వాళ్ళని నువ్వు సరిచేయాలి, వాళ్ళని సరిదిద్దాలని ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. సరిచేయాలని చూస్తే నీ మనసులో నీకు తెలియని లోపాలు వెతికి మరీ ఈ ప్రపంచానికి చెప్తారు. అలాంటి పరిచయాలు నీకు అవసరం లేదు బిడ్డ. అప్పటికే నువ్వు చూపించిన ప్రేమాభిమానాలన్నీ కూడా కనుమరుగైపోతాయి. ఈ విషయం మాత్రమే పట్టుకొని నిన్ను తప్పుగా చూపిస్తారని నీ చుట్టూ ఉండేవాళ్ళు కానీ నువ్వు గుర్తించుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా తల్లి? నువ్వు ఇతరుల గురించి నీకు అనవసరం. నువ్వు నిజాయితీగా ఉన్నావా లేదా నిజంగా నీ మనస్సాక్షికి నువ్వు ధర్మం వైపు ఉన్నావని నీ మనసుకు తెలుస్తుంది కదా, నువ్వు తృప్తిగా ఉన్నావు కదా. అదే తల్లి భగవంతుడు కూడా కోరుకునేది. ఒకవైపు నీకు చాలా సమస్యలు ఉన్నాయి, కానీ ఆ సమస్యలు తీసుకోవాలని లేకపోతే వేరే అంటే మాట్లాడలేదు అంటే వేరే వాళ్ళనితో ఇలా మాట్లాడుతున్నారు కదని నీపై ఆదరణ చేపట్టలేదని వీరి కోసం నువ్వు బాధపడతావు చెప్పు.
నీకు సమస్య ఉంది. ఆ సమస్య ఎవరికైనా చెప్తే చిన్నదవుతుంది, మనసులో బాధ తగ్గుతుందని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. నీ మనసు నొప్పించేలా ఇతరులు మాట్లాడుతున్నారు బిడ్డ. అలాంటప్పుడు నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? నీ బాధంతా కూడా ఈ సాయికి చెప్పుకోవడమే. నాకు చెప్పుకుంటే నీకు ఎలాంటి బాధైనా తగ్గుతుంది. నిన్ను చిన్న చూపు చూసేవారికి నువ్వు ఇవ్వాల్సిందేంటో తెలుసా? వారిని పట్టించుకోపోవడం. వారిని చూసి అంటే చిన్న చూపు చూసి నువ్వేమీ తక్కువేమీ అయిపోవు బిడ్డ. నీ బలహీనతను ఆధారం చేసుకుని నిన్ను వాడుకోవాలి అనుకుంటున్నారు మనుషులు. ఏదైనా సరే సమాజం రెండో వైపు మంచితనంతో సహాయం చేస్తే సమస్య ఏదైనా సరే చేసిన సహాయం మర్చిపోయి ఉన్న మనుషులమ్మ ఈ లోకం ఇది. నువ్వు వాళ్ళ కోసం, అటువంటి వారి కోసం నువ్వు ఎందుకు బిడ్డ బాధపడుతున్నావో? అలాంటి వారి కోసం నువ్వు అస్సలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. నిజానికి వాస్తవానికి చాలా తేడా ఉంది. అలాంటిది బోలెడు తేడా ఉందమ్మా నీకు వాళ్ళకి. ఉదాహరణకి సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పరమణ అస్తమిస్తాడు, ఇదే నిజం. కానీ సూర్యుడు ఉదయించడు, అస్తమించడు, తిరిగేది మాత్రమే భూమి అని ఇది వాస్తవం. కానీ నిజానికి వాస్తవానికి గీత తెలుసుకోవడమే నీ మేధస్సు. కాబట్టి వారికి నీకు ఎంత తేడా ఉందని చెప్పడమే ఈ సాయి ఉద్దేశం. ఇంత చెప్పాక నీ మనసులో ఇంకా ఆందోళన ఉంది తల్లి. ఏదో నువ్వు కోల్పోయావని బాధగా ఉందా? నువ్వు దేనికోసం కూడా బాధపడాల్సిన అవసరమే లేదు. నీ జీవితం నీదే. వారి జీవితం కోసం నిన్ను స్వార్థంగా వాడుకోవాలని చూస్తున్నారు. అందరూ నీ దగ్గర సంతోషంగా ఉంటున్నారు. కొన్ని విషయాల దగ్గర నువ్వు చాలా అనుకూలంగా వాళ్ళతో కలిసిపోతూ కాంప్రమైజ్ అయిపోతూ ఉంటావు. కానీ వాళ్ళు మాత్రం అస్సలు నీ దగ్గర కాంప్రమైజ్ అవ్వరు తల్లి. నువ్వు సంతోషంగా ఉన్నావు. నువ్వు అందరి దగ్గర సంతోషంగా ఉండాలనుకుంటే వాళ్ళని ఇలా తప్పులను వెతికి వెతికి చూపాలనుకుంటారు. కానీ నువ్వు అవన్నీ కూడా పట్టించుకోవద్దు. నీ వరకు బంధాన్ని విలేస్తున్నావు కదా, ఎక్కువ విలువిస్తున్నావు కదా, అందుకే నిన్ను చులకనగా చూస్తున్నారు. కాబట్టి అలాంటి వారికి కొంచెం దూరంగానే ఉండు బిడ్డ. జీవితం అంటే మామూలుగా అనుకోకుండా జరిగే అనేక పరిణామాల క్రమం అని తెలుసుకో. వాటిని నువ్వు ఆపడానికి ప్రయత్నించుకో. ప్రయత్నించినా నీ వల్ల సాధ్యం కాదు. కొన్ని నీకు ఆనందాన్ని కలిగిస్తాయి, కొన్ని నీకు విషాదాన్ని కలిగిస్తాయి. కానీ ఏమైనా సరే వాస్తవాన్ని తెలుసుకోవడమే వాస్తవం బిడ్డ. ఆ వాస్తవంలోనే ఉండు. ఏదైనా సరే ప్రవాహంలో సాగిపోతూ ఉంది. అందులో నుంచి నువ్వు చెడును ఒప్పుకోవాల్సిందే కదా, మంచిని చేసుకోవాల్సిందే కదా. మంచి చెడులు ఎలా అయితే సహజంగా ఉంటాయో అలాగే సుఖ దుఃఖాలు కూడా జీవితంలో సహజం. కాబట్టి అన్నిటికీ కాలం ఉంటుంది బిడ్డ. నీకైనా కాలం తప్పకుండా వెతుక్కుంటూ వస్తుంది. ఇతరులు నిన్ను హేళన చేసినా సరే దానికి తప్పకుండా సమాధానం దొరుకుతుంది. నువ్వు ఏ లక్ష్యాన్ని అయితే పోరాడుతున్నావో ఆ లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా చేరుతావు. నువ్వు చేయవలసిందల్లా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళడమే, నమ్మకంగా ఎదురు చూడడమే, నీ వల్లైనంత కృషి చేయడమే. ఎప్పుడు కూడా నీ వలన శ్రమ అనేది పెట్టాలి. సోమరితనం లేకుండా చాలా హుషారుగా ఉన్నప్పుడు నీ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది బిడ్డ.
ఎప్పుడు కూడా ఏ పని చేయకుండా అలాగే నిరుత్సాహంగా కూర్చుంటే జీవితమంతా నిరుత్సాహం, ఏది సాధించలేవు. కాబట్టి నీ సాయి మాటలన్నీ కూడా ఒక బంగారు మాటలా ప్రసాదిస్తున్నాను. వీటన్నిటినీ ఆచరించు. దీనికి తోడుగా నీ సాయి ఉన్నాడు కదా, ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనందరికీ కూడా అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.